హిందువులు పూజల్లో ఉల్లి, వెల్లుల్లి వాడరు. దాని వెనుక ఉన్న రహస్యం ఏంటో తెలుసుకుందామండి. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదని సామెత ఉంది. ఈ ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయని సామెత ఉందండి. అయితే హిందువులు సాంప్రదాయం ప్రకారం ప్రత్యేక పూజలు, వ్రతాలు చేసేటప్పుడు ఉల్లి, వెల్లుల్లి, మసాలాలు లేని ఆహారం తీసుకోవాలన్న నిబంధన ఉంది. పూజలు, వ్రతాల్లోనే కాదు, ఆచారాలు నిష్ఠగా పాటించేవారు చాలామంది ఉన్నారు. కొంతమంది ఉల్లి, వెల్లుల్లితో చేసిన ఆహార పదార్థాలు తీసుకోరు. అసలు ఈ విధంగా సాంప్రదాయం ఎందుకు వచ్చింది? పూర్వులు ప్రత్యేక సందర్భాల్లో వీటిని తమ ఆహారంలో ఎందుకు నిషేధించారో తెలుసుకుందాం. ఆయుర్వేదం ప్రకారం మనం తీసుకున్న ఆహారం మొత్తం మూడు భాగాలుగా విభజించారు. అవే సాత్విక, రాజసిక, తామసికం. ఇవి ఒక్కో గుణం పెంచడం, తగ్గించడం చేస్తాయి. ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం, మసాలా దినుసులు, ఇంకా కొన్ని మొక్కలు రాజసికత్వానికి చెందినవి. వాటిని తీసుకోవటం వల్ల కోపం, ఏకాగ్రత లోపం కలుగుతాయి. నిష్ఠగా ఉండే వారి మనస్సును ఇవి మళ్ళిస్తాయంట. అందుకే ఈ ప్రత్యేక సందర్భాల్లో ముఖ్యంగా ఎక్కువసేపు ఏకాగ్రత చేయాల్సిన పూజలు, వ్రతాలు, ఆహారంలో వాటిని నిషేధించేవారు. ఉల్లి, వెల్లుల్లి పెరిగే ప్రదేశం శుచి, శుభ్రత లేకుండా ఉంటాయని, అందుకే వాటిని దూరంగా కూడా ఉంచుతారండి.